Hi hello namaskaram, అందరూ బాగున్నారా? ఈరోజు bengalore నడిబొడ్డులో ఉన్న chamrajpetలో ఉన్న ఒక ఆలయానికి వచ్చాము. రామేశ్వర devastanam ఇది. ఈ ఆలయానికి చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్రనంతా ఈ వీడియోలో చూడొచ్చు. కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. రండి వెళ్దాం. నా పేరు శివకుమార్.
Believe blogs, మీరు చూస్తున్నది telugu ఛానల్ బ్రో.
ఈ ఆలయం chamrajpet bengalore దగ్గరలోనే ఉంటుంది. ఇది కలాసిపల్లికి చాలా దగ్గర. ఈ ఏరియా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ఆలయం మూడున్నర ఎకరా ప్లేస్లో ఉన్నది. ఈ గో గోపురాన్ని కట్టింది, welcome బోర్డుని కట్టింది మైసూర్ మహారాజు కొడుకు కోసం ఒక బర్త్డే టైంలో కట్టారు. ఇది కట్టినది పంతొమ్మిది వందల ఐదులో కట్టారు. gudi కాదు, గోపురం. మైసూరు మహారాజులు పాలించే సమయంలోనే కట్టారు. ఇక్కడ ఒక సె సెలబ్రిటీకి ఒక బర్త్డే పూజలు నడుస్తున్నవి నేను పోయిన టైంలో. ఈ చ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ టెంపుల్. చాలా ఏమి ప్రశాంతంగా ఉంటుంది. మీరు బెంగళూరులో ఉన్న, bengalore బయట ఉన్న ఈ ఆలయాన్ని మిస్ చేసుకోకండి. మనతో పాటు ఈ ఆలయాన్ని గురించి వినాయక గారు సార్ మనతో మాట్లాడతారు.
ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನನ್ನ ಹೆಸರು ವಿನಾಯಕ್ ಅಂದ್ಬಿಟ್ಟು ಶ್ರೀ ರಾಮೇಶ್ವರ ದೇವಸ್ಥಾನ ಅಭಿವೃದ್ಧಿ ಸಮಿತಿಯ, ಇದು ಮುಜರಾಯಿ ದೇವಸ್ಥಾನ, ಅಂದ್ರೆ ಧಾರ್ಮಿಕ ದತ್ತಿ ಇಲಾಖೆಗೆ ಸಂಬಂಧಪಟ್ಟಂತ ಒಂದು ದೇವಾಲಯ.
సార్ చాలా మాట్లాడారు, కానీ కన్నడలో ఉంది కాబట్టి నేను ఆయన చెప్పినవే కొన్ని చెప్తాను. ఈ కెంపేగౌడరు కట్టిన ఆలయం ఇది. ఈ ఆలయం ఈ ఆలయం వచ్చేసి ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగింది అని చెప్పాను. కెంపేగౌడరు వాళ్ళ అమ్మ కాశీకి వెళ్ళాలని వెళ్ళలేకపోయినందుకు ఈ ఒక పురోహితుడు కొన్ని గుడులు కట్టించండి అని చెప్పారంట. అందుకని వీళ్ళు బెంగళూరులో చాలా టెంపుల్ కట్టారు. దాంట్లో కొన్ని వచ్చేసి సోమేశ్వర టెంపుల్, ఇది అల్సూర్లో ఉంటుంది. ఇంకొకటి బళేపేట అనే ఒక ఏరియాలో కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ ఉంది, అది కూడా వాళ్ళు కట్టిందే. బేగూరు నాగేశ్వర టెంపుల్, ఇది కూడా వాళ్ళు కట్టిందే అని చెప్తున్నారు. ఇలా చాలా ఉన్నాయి బెంగళూరులో కట్టినవి. కెంపెగౌడ ఆల్మోస్ట్ బెంగళూరునే వాళ్ళే నిర్మించినది అని కూడా కథనం ఉంది.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ gudi ప్రత్యేకత ఏమంటే రెండు గజ స్తంభాలు కలిగిన ఆలయం ఇదే ఈ గుడికి ప్రత్యేకత. ఈ gudi చాలా చాలా బ్యూటిఫుల్గా, చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉంటుంది. ఇక్కడికి వస్తే మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని మిస్ చేసుకోకుండా చూడండి. బెంగళూరులో ఉన్న, bengalore బయట ఉన్న రండి, దగ్గర ఇలాంటి పీస్ఫుల్ మైండ్ గల సిటీలో మీకు ఇంత ఓపెన్ ప్లేస్లో చాలా చాలా బాగా నచ్చింది నాకు. మీ ఊరిలో కూడా ఇలాంటి చరిత్ర కలిగిన ఆలయాలు ఉంటే మాకు ఫోన్ చేసి చెప్పండి. మా నంబర్ చివరిలో వస్తుంది. మీ ఊరిని కూడా యూట్యూబ్లో చూడొచ్చు. చూశారు కదా, బ్యూటిఫుల్ సిటీ సెంటర్లో ఉన్న రామేశ్వర ఆలయం ఇది. ఈ వీడియో నచ్చితే చూసి అలాగే వెళ్ళిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.